Welcome to D six news. Breaking news చూస్తున్నాం. అతివేగంగా వచ్చి ఢీకొన్న బొలెరో, మహిళ స్పాట్ డెడ్. హైదరాబాద్ కార్ బ్రేక్ డౌన్ అవడంతో కిందికి దిగి పరిశీలిస్తున్న మహిళను బొలెరో ఢీకొంది. ఈ ప్రమాదంలో మహిళ మృతి చెందింది. ఇద్దరికి గాయాలయ్యాయి. డబిల్‌పుర‌కు చెందిన అమిత్ కిరణ్ భార్య కృతిక ముప్పై సంవత్సరాలు, మాధవ్ మూడు, అమిత్ కిరణ్ తండ్రి డెబ్బై మూడు సంవత్సరాలతో కలిసి తుల్జాపూర్ అమ్మవారి దర్శించుకుని తిరిగి వస్తుండగా కూకట్పల్లి వద్ద వారి కారు బ్రేక్ డౌన్ అయింది. కారు దిగి పరిశీలిస్తున్న ఆమెను బొలెరో ఢీకొనడంతో మరణించింది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Reporter Rachakonda Harish, D six T V.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.